హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS easy రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు చాలా అందరూ ఇష్టపడేటువంటి ఈ వీడియోలో చూపించేటువంటి చామగడ్డల వెల్లుల్లి కారం అండి, చామదుంపల వెల్లుల్లి కారం. మరి చామగడ్డ ఒక పావు కేజీ తీసుకున్నాను. అది శుభ్రంగా కడిగి అవి మునిగేంతవరకు వాటర్ పోసి కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంతవరకు బాయిల్ చేసి తర్వాత వేడి నీళ్ళు వంపేసి చన్నీళ్ళు పోసి అలా పెట్టాలండి. పొట్టు తీసేసి సన్నగా ముక్కలు తరిగి ఆ తర్వాత మందపాటి బాండి స్టవ్ మీద పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. గోలించడానికి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ చామగడ్డ పీసెస్ ఆయిల్లో వేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీడియోలో చూపించిన మాదిరిగా ఫ్రై చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. సాంబార్లోకి చారులోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. చాలా ఈజీగా కూడా అవుతుందండి. ఆ తర్వాత చామగడ్డ పీసెస్ ఫ్రై అయ్యాక అందులోనే కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకొని పీసెస్లో వేసుకోవాలి. ఇలా చూపించిన మాదిరిగా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత అందులో మోతాదు చూసుకొని నేనైతే ఒక పావు కేజీ చామగడ్డలకి ఒక టీ స్పూన్ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు మెత్తగా దంచి అందులో వేసేసి ఆ కరివేపాకు కూడా అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. బేసిన్ని కూడా కొంచెం ఇలా అంటుంటే ఇందులో చూపించిన మాదిరిగా ఎగరేస్తుంటే ఉప్పు కారం అన్నిటికీ కూడా కరెక్ట్గా పడుతుంది. మరి చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి చామగడ్డ వెల్లుల్లి కారం, చామ దుంపల వెల్లుల్లి కారం అండి. ఇవి చిన్నపిల్లలకి కూడా బాక్స్లోకి పెడితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you అండి.